తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కోసం రాయలసీమకి జీవనాధారమైన ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నిలిపివేశారు. పుత్తా శివశంకర్ రెడ్డి. సిక్స్.
చంద్రబాబు నాయుడు గారు ఎందుకో రాయలసీమలో పుట్టి కూడా రాయలసీమ అన్నా రాయలసీమ జనాలన్నా కూడాను మొదటి నుంచి కూడాను ఆయనకు ఒక ద్వేషము, ఒక పగ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ చిన్న సంఘటన జరిగినా రాయలసీమ నుంచి రౌడీలు అనేటువంటి ప్రస్తావించడం కాకుండా ఈ రోజు రాయలసీమకి ఏదైతే జీవనాధారం కాబోతుందో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రోజుకు మూడు టీఎంసీల చొప్పున నీటిని ఎనిమిది వందల అడుగుల నుంచి ఎత్తిపోతల వద్ద తీసుకొని వచ్చేసి రాయలసీమలో పాత నాలుగు జిల్లాలు, నెల్లూరు జిల్లాను కూడా సస్యశ్యామలం చేయడానికి సాగునీరు తాగునీరు అందించడానికి మూడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో ఆయన చేసినటువంటి ఈ యొక్క బృహత్ కార్యక్రమం దాదాపు రూపాంతరం చెందించేసేసి ఈల్డ్ కావచ్చు. కానీ మన యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము ఏ లాబింగ్ జరిగిందో ఏం జరిగిందో తెలియదు కానీ సడన్ గా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా అంటే ఇది సాక్షాత్తు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి గారు చెప్పి కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి, మేము పర్సనల్ గా ఇద్దరం కూర్చున్నాము, కూర్చొని ఈ భేటీలో ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆఫ్ చేయాలి అనేటువంటిది ఆయన అడగడము, ఈయన యాక్సెప్ట్ చేయడం జరిగా అనేటువంటిది ఆయన చెప్పారు. ఇది జరిగి దాదాపు నాలుగు నుంచి ఐదు రోజులు అయిన తర్వాత కూడాను ఇంతవరకు చంద్రబాబు గారిని కిమ్మనలేదు. మంత్రులు కూడా చల్లారిపోయారు, ఒకరో ఇద్దరు రివర్స్ అటాక్ చేశారు. నిజంగా ఇక్కడ కావాల్సింది రాజకీయం కాదు. రాయలసీమ ప్రాంతం అనేటువంటి వెనుకబడ్డ ప్రాంతము, ఆ ప్రాంతాన్ని ఇమ్మీడియట్ గా బాగు చేయాలంటే, ఆ రైతాంగాన్ని సాగునీరు తాగునీరు ఇవ్వాలంటే ఏదైతే మనకి హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యము నలభై నాలుగు వేల క్యూసెక్కుల నుంచి ఎనభై వేల క్యూసెక్కులకు పెంచడము, అదే విధంగా ఈ ప్రాంతాల రాయలసీమ ప్రాజెక్టులన్నీ కూడాను ఈ ఎత్తిపోతల పథకం ద్వారా సస్యశ్యామలు అవుతాయనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించిన ఈ ప్రాజెక్టుని తక్షణమే పూర్తి చేయకపోతే రాయలసీమ ప్రజలు చాలా అన్యాయమైన వాళ్ళు అవుతారని చెప్పి తెలుసుకోవాలి. అదే విధంగా ఆ పక్క చూసుకున్నట్లయితే తెలంగాణలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, దిండి ప్రాజెక్టుల ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా రోజుకి ఒకటిన్నర నుంచి రెండు టీఎంసీ నీళ్లు తీసుకెళ్లేసి ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల నుంచే తోడుకొని పోతా ఉంటే పైన ప్రాంతము మనకి ఈ ప్రాంతంలో ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగుల సామర్థ్యం వస్తే తప్ప నార్మల్ గా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది లేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ లేకపోతే ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులకు వస్తే ఏడు వేల క్యూసెక్కులు మాత్రమే తీసుకెళ్ళగలం. ఎక్కడుంటాయి? అలా కాకుండా ప్రతిరోజు మూడు టీఎంసీలు ఎనిమిది వందల అడుగుల నుంచి ఎత్తి ఎత్తిపోతల ద్వారా చేసినటువంటి ద్వారా మొత్తం ఈ యొక్క నెల్లూరు రాయలసీమ ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. చంద్రబాబు గారు మీకు రాయలసీమ మీద కక్ష ఉంటే ఉండవచ్చు, కానీ నీటిపారుదల మీద కాదు. వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కక్ష ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉండొచ్చు, కానీ చంద్రగిరి ఓటర్ల మీద కోపం ఉండొచ్చు, ఓడగొట్టారని. కానీ ఇది చాలా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తక్షణమే నిర్మించకపోతే, పూర్తి చేయకపోతే భావి తరాలు చాలా నష్టపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉద్యమ బాట పడుతుంది. ఈ యొక్క ప్రాజెక్టుని కట్టి తీరాల్సిందే.